రాష్ట్రాన్ని లూటీ చేసేసినారు. మీరు ఈరోజు పేపర్లో చూసినారా? డబ్బులు కట్టలు కట్టలు, ఆంధ్రజ్యోతి పేపర్లో చూడండి, కట్టలు కట్టలు డబ్బు గత ప్రభుత్వం మద్యం కుంభకోణం చేసి ప్రజల నుంచి పీల్చి కట్టలు కట్టలు డబ్బులన్నీ దాచిపెట్టుకునింది. అవన్నీ వీడియో తీసేయారట. వీడియో తీసి పాత ముఖ్యమంత్రి గారికి ఇదో ఇంత డబ్బు వచ్చిందని ప్రతిరోజు చూపించాలట. వాళ్ళు ఫోన్లలో ఉంటే ఆ ఫోన్లన్నీ పగలగొట్టేశారు. ఓడిపోతానే పగలగొట్టిన ఫోన్లన్నీ మళ్ళా డేటా రిట్రైవ్ చేసి ఈ వీడియోలు చూస్తుంటే గత ముఖ్యమంత్రి గారికి వాళ్ళ మనుషులు మద్యం కుంభకోణంలో తెచ్చిన డబ్బులన్నీ చూపిస్తాంటారు వీడియోలో. ఈరోజు ఇంత ఇంత వసూలు చేశాం అని ప్రతిరోజు చూపించేవాళ్ళు. ఈ విధంగా అవినీతి చేసిన వ్యక్తులకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినాం మనం. ఈ సంవత్సర కాలంలో ఎప్పుడన్నా ఆ పరిస్థితి దౌర్జన్యాలు కనపడతాండయ్యా? ప్రశాంతంగా ఉండారా? మహిళలు సంతోషంగా ఉండారా? నాలుగు వేల రూపాయలు వృద్ధులకు పెన్షన్ ఇస్తా ఉంది ప్రభుత్వం. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలు డబ్బులు వస్తున్నాయా? ఆర్టీసీ బస్సులో రేపు ఆగస్టు పదహైదు తేదీ నుంచి మీరు గండికోటకు పోతారా, లేక ఏ ఊరికి కావాలంటే ఆ ఊరికి, ఏ గుడికి కావాలంటే ఆ గుడికి, ఒంటిమిట్టకు పోవచ్చు, గండికోటకు పోవచ్చు. మహిళలు చెయ్యి ఊపితే ఆర్టీసీ బస్సు ఆగిపోయే పరిస్థితి మీకు అందరికీ కల్పిస్తుంది ప్రభుత్వం. మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నాం, వచ్చినాయా మీకు అందరికీ? మరి ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంది ప్రభుత్వం. అందుకే మీరు ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా ఆశీర్వదించాలని చెప్పి ఈ ఓపెనింగ్ పెట్టి ఈ మీటింగ్ పెట్టాం. ఈడ ఈ మధ్య ఒక ఆయన సంవత్సరం కిందట ఒక ఆయన ఓడిపోయినాడు. ఈ మధ్య ఈ మధ్య మళ్ళా ముఖం ఎత్తుకొని జనంలో తిరిగి ఉనికి కోసం చెప్తా ఉన్నాడు. బుగ్గొంకలో ఇరవై లక్షల రూపాయల పని మూడు కోట్లు చేశారని. నేను ఆయనకు చెప్తా ఉండా ఈ దేవుని కడప మీటింగ్ లో, మూడు కోట్లు కాదు, అవసరమైతే ముప్పై కోట్లు ఖర్చు పెట్టైనా, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టైనా కడప నగరాన్ని, మీరు నాశనం చేసిన కడప నగరాన్ని ప్రక్షాళన చేస్తాం. నువ్వు ఏం మాట్లాడినా ప్రజలు పట్టించుకోరు. పేద ప్రజల కోసం సంక్షేమం అందిస్తాం, అదే విధంగా నగరాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం. మీరేదో మాట్లాడితే ఇక్కడ భయపడి భుజాలు తడుపుకుంటారు అనుకుంటాను రా. నీ మాదిరి అవినీతి చేశారా? నీ మాదిరి వక్ఫ్ బోర్డు భూములు లూటీ చేశారా? పేద ప్రజల సీఎం రిలీఫ్ ఫండ్ల నుంచి కమిషన్లు తీసుకున్న ఈ పెద్ద మనిషి చిత్తు చిత్తుగా ఓడిపోయి పది సంవత్సరాలు కడప నాశనం చేసి మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నాడు ఇతను. ఇటువంటి పెద్ద మనుషులు మళ్ళా మీ ఏరియాకి రానిగాకండి. రాష్ట్రాన్ని కడప నాశనం చేసినాడు. ఎవరికన్నా బుగ్గవంకను ఏ రోజైనా క్లీన్ చేయాలన్న ఆలోచన వచ్చిందా? మీరు ఆ దారిలో బ్రిడ్జిల మీద పోయినప్పుడు చూసారా? బాగుందా లేదా?
దోమలు బారిన దోమలన్నీ పోయినాయా? పందులు పోయినాయా? మనుషులకు జబ్బులు తగ్గుతాయా? ఇటువంటి కార్యక్రమాలు చేస్తే, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తే దాంట్లో కూడా తప్పులు వెతికే మనిషిని మనం ఏమనాలి? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, కార్పొరేషన్ నాశనం చేశారు వీళ్ళు. కడపను భూములన్నీ కబ్జా చేశారు, వ్యక్తుల ఆస్తులను కొట్టేశారు. యథా రాజా తదా ప్రజ. పైన జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణంలో కోట్లు కోట్లు డబ్బులు కొట్టేస్తే వీళ్ళు కడప దొరికింది కదా అని కడపను దోచుకొని తిన్నారు. ఇటువంటి వ్యక్తులను మళ్ళా ప్రజల్లోకి రానిస్తారా? వీళ్ళ మాట్లాడేది? ఇటువంటి మాటలు ఇటువంటి మాటలు మాట్లాడే వ్యక్తులను మనం పట్టించుకోం. మనకు చేయాల్సిందంతా నగరాభివృద్ధి, రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు డెవలప్ చేయాలా. ఎక్కడెక్కడైతే పూటిక పూటిక నిండితే నిండిపోయి కాలువలు నిండిపోయిన ఆ కార్యక్రమం స్వచ్ఛ కడప మన కడప అని ఎమ్మెల్యే తిరుగుతా ఉందా? మరి మీకోసం, ప్రజల కోసం ప్రతినిత్యం తిరుగుతా ఉంటే వీళ్ళు ఉనికి కోల్పోయి మళ్ళా సంవత్సరం తర్వాత ముఖం ఎత్తుకొని జనం లేక రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. మీ ఊర్లలో కూడా ఇటువంటి దుష్ట శక్తులు రానియద్దని చెప్తా ఉండా నేను. మనం అందరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దానికి మీ సహకారం కావాలి. ఈ ప్రభుత్వాన్ని మీరు పదేండ్లు పదహైదేండ్లు కొనసాగిస్తే అద్భుతంగా కడపను తయారు చేసుకునే దానికి మనకు అవకాశం వస్తుంది. పేదల కోసం, పేద ప్రజల కోసం సంక్షేమం ఇస్తున్నాం, ఇల్లు కట్టిస్తాం తొందరలో. స్థలాలు, ఇంటి స్థలాలు కడప నగరంలో ఎక్కడా లేవు. చుట్టుపక్కల ఇండ్లు లేని వాళ్ళు, పట్టాలు లేని వాళ్ళు కొంచెం దూరం పోవాల్సి వస్తుంది. దానికి కూడా భూసేకరణ చేస్తున్నాం ఈ ప్రభుత్వం. సొంతంగా స్థలం ఉండే వాళ్ళు అక్కడే ఏదైనా పాడుబడ్డే ఇల్లుంటే పగలగొట్టి కొత్తది కట్టుకుంటే మూడు లక్షల రూపాయలు, రెండున్నర లక్షల రూపాయలు ఓసీలకు, మూడు లక్షలు బీసీలకు, మూడు లక్షల ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు ఎస్సీ ఎస్టీలకు ఇస్తా ఉండం. కాబట్టి ఇల్లు లేని వాళ్ళు కూడా అక్కడే స్థలం ఉంటే అక్కడే పిఎంఏవై కింద కట్టుకునే దానికి కూడా అవకాశం ఉంది. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మంచి చేస్తా ఉంది. గత ప్రభుత్వం నాశనం చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉండా. ఈ కడపలో ఓడిపోయిన దొంగ మళ్ళా జనం లేకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. తరిమి తరిమి కొట్టండి, అబద్ధాలు మాట్లాడి లూటీ చేసిన వ్యక్తిని మళ్ళీ టౌన్ లో ఆడన్నా తిరిగితే తరిమి తరిమి కొట్టాలని చెప్తా ఉండా. అందుకే ఈ రోడ్లు వేయిస్తాం, డ్రైనేజీలు కట్టిస్తాం, సంక్షేమం ఇంకా ఎవరికైనా పెన్షన్లు రాని వాళ్ళు ఉన్నా రేషన్ కార్డులో బైఫర్కేషన్ చేయాలన్నా రేపు ఆగస్టు తర్వాత కానీ సెప్టెంబర్ తర్వాత కానీ ప్రభుత్వం ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసుకుంటే దానికి కూడా తల్లి తండ్రి ఉండి ఇంకొకరు ఉద్యోగస్తుడు ఉంటే భార్యాభర్త సపరేట్ చేసుకునే దాన్ని కూడా రేషన్ కార్డులు తీసుకొస్తాం. కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు కూడా తొందరలో ఓపెన్ చేస్తాం. అన్నీ మంచి జరుగుతాయి. మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా. ఎమ్మెల్యే చేస్తున్న పనిని కూడా మహిళలు, ముఖ్యంగా మీకు మహిళా ఎమ్మెల్యే వచ్చినారు, మరి ఆమె నిత్యం ప్రతిరోజు పొద్దున్నే లేచి తిరుగుతా ఉంది. మరి ఈ కష్టాన్నంతా మీరు గుర్తు పెట్టుకోవాలా లేదా?
ఈ దొంగ మాటలు చెప్పే వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఈరోజు మీటింగ్లు పెట్టి చెప్తా ఉండారు. ఇట్లాంటి వాళ్ళను మనం పట్టించుకోవద్దు. మీరు కూడా ఈ బజార్లకు వస్తే పది సంవత్సరాలు నువ్వు ఉన్నావు, నువ్వు ఏం చేసినావో చెప్పు అని చెప్పి మహిళలు మీరు నిలదీయాలని చెప్పి కోరుకుంటూ మరి నూట ఇరవై ఏడు పనులు ఈరోజు ప్రారంభిస్తా ఉంది కార్పొరేషన్ ఆధ్వర్యంలో. మరి నూట ఇరవై ఏడు పనులు పది కోట్ల అరవై ఏడు రూపాయలు అరవై ఏడు లక్షల రూపాయలు తో రేపు మళ్ళా ఇంకో చోట ఎన్క్యాప్ పేరుతో ఐదున్నర కోటి అవి వస్తూ ఉన్నాయి. అదేవిధంగా కలెక్టర్ గారు డిఎంఎఫ్ నిధుల కింద ఆరున్నర కోటి తొందరలో శాంక్షన్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారితో కూడా మన ఎమ్మెల్యే కూడా మాట్లాడి ఈ పరిసరాలన్నీ రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేసడానికి ఒక ఆరు నెలల కాలంలో ప్రత్యేక నిధులు శాంక్షన్ కూడా తీసుకొని వస్తాం. కడపలో ఎక్కడ ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో రోడ్లు లేను, డ్రైనేజ్ లేదు అనిపించుకోకుండా ప్రతిదీ పూర్తి చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.